అందరికీ నమస్కారం. 12 జ్యోతిర్లింగాలు ఉన్న పవిత్ర పుణ్యక్షేత్రాలు ఎక్కడ ఉన్నాయో తెలుసా? హిందూ పురాణాల ప్రకారం జ్యోతిర్లింగాలు ఉన్న ఈ 12 ప్రదేశాలు తన భక్తులకు వరాలను ప్రసాదించడానికి శివుని అవతారాన్ని ఎత్తినట్లు చెబుతారు. ఈ జ్యోతిర్లింగాల ప్రదేశం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళపోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి మొదటగా వచ్చేసి వైద్యనాథ్ జ్యోతిర్లింగం. ఇది జార్ఖండ్లో ఉందండి. వైద్యనాథ్ లేదా బైద్యనాథ్ భారతదేశంలోని వివాదాస్పద jyotirlinga దేవాలయం. దేశంలోని 3 ప్రధాన రాష్ట్రాలు ఈ బైద్యనాథ్ జ్యోతిర్లింగం మన రాష్ట్రంలోనే ఉందని వాదిస్తున్నారు. జార్ఖండ్లోని డియోగర్లోని వైద్యనాథ్, హిమాచల్ ప్రదేశ్లోని బైద్యనాథ్, మహారాష్ట్రలోని పర్లీ వైజనాథ్ ఆలయంలో జ్యోతిర్లింగం ఉన్నట్లు చెబుతారు. బాబాధామ్ అని కూడా దీన్ని పిలుస్తూ ఉంటారు. హిందువులు ప్రతి ఏడాది శ్రావణ మాసంలో శివలింగంపై నీరు పోయడానికి ఈ ప్రదేశాన్ని సందర్శిస్తారు. నెక్స్ట్ వచ్చేసి భీమశంకర జ్యోతిర్లింగం. మహారాష్ట్రలోని భీమశంకర పూణే నుండి 100 కిలోమీటర్ల దూరంలో సహ్యాద్రి పర్వత శ్రేణుల కొండలపై ఉంది. ఇక్కడి దేవాలయం ఒక సుందరమైన ప్రదేశం. ఇది ట్రెక్కర్లకు స్వర్గధామం. కృష్ణా నదికి అతిపెద్ద ఉపనదులలో ఒకటైన భీమా నది ఇక్కడే ఉద్భవిస్తుంది. పరిసర ప్రాంతాలలో బౌద్ధ శైలిలో అంబా అంబిక యొక్క రాతి శిల్పాలను కూడా చూడవచ్చు. ఇక తర్వాత వచ్చేసి కేదార్నాథ్ జ్యోతిర్లింగం. భారతదేశంలోని మరొక jyotirlinga దేవాలయం ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగలో ఉన్న కేదార్నాథ్. ఇది ప్రధాన శివాలయాలలో ఒకటి. ఇక్కడ ఉన్న జ్యోతిర్లింగం పూజనీయమైనదిగా పరిగణిస్తారు. శివుడికి ప్రార్థించేందుకు దేశం నలుమూలల నుండి భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ఈ ప్రయాణం అత్యంత కష్టతరమైన ప్రయాణమని కూడా చెబుతారు. ఇది ఒక ముఖ్యమైన చార్ధామ్ పుణ్యక్షేత్రం. ప్రతికూల వాతావరణం కారణంగా సంవత్సరంలో 6 నెలలు ఈ ప్రదేశం మూసి ఉంటుంది. తరువాత మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగాన్ని మహాకాల లేదా మహాకాళేశ్వర్ అంటారు. మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉన్న ఈ జ్యోతిర్లింగాన్ని ప్రాచీన సాహిత్యంలో అవంతికాపురి అని కూడా పిలుస్తారు. ఇక్కడ మహాకాళేశ్వరుని అద్భుతమైన జ్యోతిర్లింగం ఉంది. ఇక్కడి లింగాన్ని స్వయంభూగా కూడా పరిగణిస్తారు. ఈ లింగం యొక్క ప్రభావం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆలయ సముదాయం లోపల 100కు పైగా చిన్న దేవాలయాలు కూడా ఉన్నాయి.
నెక్స్ట్ ఇది మల్లికార్జున జ్యోతిర్లింగం అండి. ఇది మనందరికీ తెలిసిందే. శ్రీ మల్లికార్జునుడు ఆంధ్రప్రదేశ్ జిల్లాలో కృష్ణానది ఒడ్డున ఉన్న శ్రీశైల పర్వత శిఖరంలో కొలువై ఉన్నాడు. ఇక్కడి ప్రజలు ఈ ప్రదేశాన్ని దక్షిణ కైలాసం అని కూడా అంటారు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలో ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున దేవాలయం ఈ వరుసలో ఉంది. ఇక్కడ ఉన్న జ్యోతిర్లింగానికి మల్లికార్జున స్వామి పేరు పెట్టారు. పురాణాల ప్రకారం శివుడు పార్వతి కోపంతో వారికి పెద్ద కుమారుడు కార్తికేయను కలవడానికి ఇక్కడికి వచ్చారు. అతని తమ్ముడు గణేశుడు అతని కంటే ముందే వివాహం చేసుకుంటాడు. ఇది కార్తికేయకు కోపం తెప్పిస్తుంది. విశాలమైన కోటలో ఉన్న ఈ ఆలయంలో మల్లికార్జున స్వామి, భ్రమరాంబాదేవి ప్రధాన దేవతలుగా ఉన్నారు. మహాభారతంలో పేర్కొన్న విధంగా శ్రీశైల పర్వతంపై కొలువై ఉన్న శివుడిని పూజించడం వల్ల అశ్వమేధ యాగం చేసినంత ఫలితం లభిస్తుందని, దీనిని దర్శించుకున్నంత పుణ్యఫలం లభిస్తుందని ప్రతీతి. స్థలం ప్రజలు అన్ని రకాల బాధలను తొలగిస్తుంది. నెక్స్ట్ ఇది ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం. కాండ్వాలోని ఓంకారేశ్వరాలయం భారతదేశంలోని శివునికి అంకితం చేసిన అత్యంత గౌరవనీయమైన ప్రదేశాలలో ఒకటి. నర్మదా నది దగ్గర ఉన్న మాంధాత లేదా శివపురి అనే ద్వీపంలో ప్రతిష్ఠించబడిన ఇక్కడ లింగం ఆకారం ఓం లాగా కనిపిస్తుంది. ఈ ప్రదేశంలో రెండు ప్రధాన శివాలయాలు ఉన్నాయి. ఒకటి ఓంకారేశ్వర్, మరొకటి అమరేశ్వర్. తరువాత సోమనాథ్ జ్యోతిర్లింగం. సోమనాథ దేవాలయం గుజరాత్ సౌరాష్ట్రలో ప్రావిన్స్లోని కతియావార్ ప్రాంతంలోని ప్రభాస ప్రాంతంలో ఉంది. ఈ ప్రదేశంలో యదువంశానికి ముగింపు పలికిన తర్వాత శ్రీకృష్ణుడు మోక్షాన్ని పొందాడని చెబుతారు. ఈ ప్రదేశంలో జరా అనే వేటగాడు కృష్ణుడి పాదాలను బాణాలతో గుచ్చాడని చెబుతారు. వెరావల్లోని సోమనాథ్ ఆలయం ప్రపంచంలోని అత్యంత గౌరవనీయమైన ప్రసిద్ధ శివాలయాలలో ఒకటి. ఎందుకంటే ఇది 12 జ్యోతిర్లింగాలలో మొదటిది అని నమ్ముతారు. ఈ ఆలయానికి సంబంధించిన అనేక ఇతిహాసాలు, కథలు ఉన్నాయి. వాటిలో ఒకటి చంద్రుని దేవుని కథ. ఒకసారి శాపం కారణంగా చంద్రుడు తన మెరుపును కోల్పోయాడు. శాప విముక్తి కోసం చంద్రుడు ఇక్కడ స్నానం చేసి తన తేజస్సును తిరిగి పొందాడు. అప్పటి నుండి ఇక్కడ ఉన్న జ్యోతిర్లింగాన్ని సోమనాథ అని పిలుస్తారు. అంటే చంద్రుని దేవుడు.
తరువాతది నాసిక్ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. గోదావరి నది ఒడ్డున ఉన్న త్రయంబకేశ్వర్ లేదా నాసిక్లోని త్రయంబకేశ్వర్ శివుడికి అంకితం చేయబడిన పురాతన హిందూ దేవాలయాలలో ఒకటి. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి పవిత్ర కుంభమేళా జరిగే 4 నగరాల్లో నాసిక్ ఒకటి. ఆలయం లోపల కుస్వర్త ఒక పవిత్రమైన ట్యాంకు ఉంది. ఇది గోదావరి నదికి మూలం. ఇది భారతదేశంలోని అతి పొడవైన నదిగా ప్రసిద్ధి చెందింది. నెక్స్ట్ వచ్చేసి రామేశ్వర జ్యోతిర్లింగం. ఇది తమిళనాడులోని రామేశ్వర ద్వీపంలో ఉంది. రామేశ్వర జ్యోతిర్లింగం దాని వాస్తుశిల్పానికి ప్రసిద్ధి చెందింది. రాముడు రావణుడిపై విజయం సాధించిన లంకాసురుడు పురాణగాథగా నమ్ముతారు. పురాణాల ప్రకారం రాముడు సీతని తిరిగి పొందేందుకు లంకకు వెళ్తుండగా రామేశ్వరానికి వచ్చి సముద్ర తీరంలో నీరు త్రాగాడు. ఆ సమయంలో నన్ను పూజించకుండానే నీళ్లు త్రాగుతున్నావు అనే స్వరం అతనికి వినిపించింది. అది విన్న రాముడు ఇసుకలింగాన్ని తయారు చేసి పూజించి రావణుడిని ఓడించే వరం పొందాడు. శివుడు శ్రీరాముని అనుగ్రహించిన తర్వాత అదే ప్రదేశంలో జ్యోతిర్లింగంగా మారింది. దీనిని ఇప్పుడు రామేశ్వర జ్యోతిర్లింగంగా పిలుస్తున్నారు. తరువాతది ద్వారకా నాగేశ్వరరావు జ్యోతిర్లింగం. గుజరాత్లోని ద్వారక నుండి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న నాగేశ్వరాలయం శివుడికి అంకితం చేయబడింది. ఈ ఆలయం శివపురాణంలో కూడా దాని ప్రస్తావనను పొందింది. ఇది 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. నాగేశ్వరుని రూపంలో ఉన్న శివుడు ఒకసారి దారుక అనే రాక్షసుడిని, అతని సైన్యాన్ని ఓడించి అతని భక్తులలో ఒకరైన సుప్రియను రక్షించాడని వచనం పేర్కొంది. అప్పటి నుండి ఈ ఆలయాన్ని నాగేశ్వరాలయంగా పిలుస్తారు. తరువాతది కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం. పవిత్ర గంగా నది ఒడ్డున ఉన్న విశ్వనాథ్ ఆలయం 12 జ్యోతిర్లింగాలలో ఒకటి మరియు పవిత్రమైన జ్యోతిర్లింగంగా పూజలు అందుకుంటుంది. విశ్వేశ్వరుడు అంటే విశ్వానికి అధిపతి అని అర్థం. ఈ దేవాలయం గురించి పురాతన హిందూ గ్రంథాలలో కూడా ప్రస్తావించబడింది. మహాదేవుని దర్శనం కోసం ప్రపంచం నలుమూలల నుండి ప్రజలు ఇక్కడికి వస్తూ ఉంటారు. తరువాతది వచ్చేసి గ్రిష్ణేశ్వర్ జ్యోతిర్లింగం. ఇది మహారాష్ట్రలోని ఔరంగాబాద్ సమీపంలో దౌలతాబాద్ నుండి 20 కిలోమీటర్లు దూరంలో ఉంటుంది. అజంతా ఎల్లోరా గుహల వంటి ప్రసిద్ధ పర్యాటక ప్రదేశాలకు సమీపంలో ఉన్నందున ఘృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం కూడా దాని స్థానం కారణంగా ప్రసిద్ధి చెందింది. ఒకప్పుడు పరమశివ భక్తురాలు అయిన కుసుమ ఇక్కడే నివసించేదని పురాణాలు చెబుతున్నాయి. ఆమె రోజువారీ ప్రార్థనలలో భాగంగా ప్రతిరోజు శివుని లింగాన్ని ట్యాంకులో నిమజ్జనం చేసేది. కుసుమాలి భర్త రెండవ భార్య కుసుమాలికి సమాజంలో లభించే గౌరవం ఆమె శివభక్తి చూసి అసూయ చెందింది. అదే అసూయ కోపంతో ఆమె కుసుమ కొడుకును చంపింది. దీనితో బాధపడిన కుసుమ తన కుమారుడి మరణంతో బాధపడింది. అయినప్పటికీ ఆమె శివుడిని పూజిస్తూనే ఉంది. కొడుకు చనిపోయినప్పటికీ ఆమె దినచర్య ప్రకారం లింగాన్ని ట్యాంకులో నిమజ్జనం చేయడంతో ఆమె కొడుకు అద్భుతంగా తిరిగి బతికాడని నమ్ముతారు. ఆ సమయంలో కుసుమ గ్రామస్తుల ముందు శివుడు ప్రత్యక్షమయ్యాడని కూడా చెబుతారు. తన భక్తురాలు కుసుమ కోరిక మేరకు శివుడు ఆ ప్రదేశంలోనే ఘృష్ణేశ్వర jyotirlinga రూపంలో నివసించాడు. ఇవండి 12 జ్యోతిర్లింగాల పేర్లు మరియు అవి ఎక్కడ ఉన్నాయో తెలుసుకున్నాం కదా. నా వరకు వచ్చినట్లయితే 12 జ్యోతిర్లింగాలలో 10 జ్యోతిర్లింగాలు అయితే నేను చూసేసానండి. ఇంకొక 2 మిగిలి ఉన్నవి, అవి ఇంకా 2-3 ఇయర్స్లో కూడా కంప్లీట్ చేసేస్తాను. ఇప్పుడు ఇక మీ వంతండి, మీరు కూడా హాయిగా జ్యోతిర్లింగాలను సందర్శించండి. అలాగే మనసు ప్రశాంతంగా కూడా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. Thank you so much for watching.